కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం. TODAYTV news Palnadu జిల్లా పొలిటికల్ బ్యూరో దుగ్గి నాగేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి అయిన సందర్భంగా వంద రోజుల పాలనలో తీసుకున్న నిర్ణయాలు, సాధించిన విజయాలను ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ప్రజలకు అవగాహన కల్పించేందుకు పిడుగురాళ్ల పట్టణంలోని పదకొండు పన్నెండవ వార్డులలో కొమ్మినేని రామచంద్రరావు, పదకొండవ వార్డు ఇన్ఛార్జ్ వల్లెపు రామకృష్ణ, పన్నెండవ ఇన్ఛార్జి మొగిలి కొండలు, రెండు వందల తొంభై తొమ్మిది బూత్ కన్వీనర్ కుంచపు శ్రీనివాసరావు, మూడు వందల బూత్ కన్వీనర్ యేసుపోగు యేసు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గురజాల నియోజకవర్గ అధికార ప్రతినిధి వడ్డవల్లి సాంబశివరావు, పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాండురంగ శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, డిఎస్సి ఉద్యోగ ప్రకటన, అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయడం, ఎన్నికలలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను త్వరలోనే అమలు పరచనున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి పిల్లి చెన్నారావు, పల్నాడు జిల్లా మైనార్టీ అధ్యక్షులు సయ్యద్ అమీర్ అలీ, రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి పణితి రవి, పల్నాడు జిల్లా వడ్డెర సాధికార సమితి అధ్యక్షులు వేముల ఆంజనేయులు, జనసేన పిడుగురాళ్ల మండల అధ్యక్షులు కామిశెట్టి రమేష్, పదహారవ వార్డు ఇన్ఛార్జ్ జమ్మిచెట్టి రామకృష్ణ, ఏడవ సచివాలయ సిబ్బంది, T D P party, Janasena party, B J P party నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మన పెద్దలకి, వార్డులో వచ్చినటువంటి సోదరి సోదరులందరికీ ధన్యవాదాలు. మన కూటమి ప్రభుత్వం వంద రోజుల నిమిత్తం జరిపినటువంటి కార్యక్రమాలు మీ అందరికీ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు పింఛను ఇవ్వడం జరిగింది. దానికి మళ్ళీ పాత బకాయిలు కూడా మూడు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వడం జరిగింది. రేపు దీపావళి, రాబోయే దీపావళికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం ఈ కార్యక్రమానికి ధన్యవాదాలు తెలుపుతూ.
కాదు మరి ఆయన చెప్పేది మనకు అర్థం కావాలిగా. అసలు సగం మాట ఏమొస్తుంటే అదే మరి చూసుకోమనేది.
హలో, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పిడుగురాళ్ల మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షులు రమేష్ గారిని.
అక్కడ కూర్చున్నారు.
మరి మన అంటే మరి ఈ కార్యక్రమం మన వార్డులో జరుపుకోవడానికి వంద రోజులు ప్రభుత్వం పూర్తి చేస్తుంది. ఈ వంద రోజుల్లోనే కూటమి ప్రభుత్వం పూర్తి చేసినటువంటి ప్రతి కార్యక్రమం కూడా ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని మన వార్డులో ఏర్పాటు చేసుకోవటం ఏడవ వార్డు ఏడవ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి ఈ మన పదకొండు పన్నెండు వార్డుల తరఫున ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. మరి పోయినసారి రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం ఉంది. కానీ అప్పటికే ఎంతో మంది నిరుద్యోగుల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకి వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఎంతో ఆర్భాటంగా హామీలు ఇచ్చారు. మీకు ప్రతి సంవత్సరం కూడా మీకు మెగా డిఎస్సి ఆరు వేల పోస్టులు ఇస్తామని చెప్పేసి ఐదు సంవత్సరాల్లో కూడా ఒక్కళ్ళు కూడా ఆరు పోస్టులు కూడా ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి దాఖలు లేవు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మన చదువుకున్న పిల్లలకి ఏదైతే హామీ ఇచ్చారో ఉమ్మడి కూటమి ప్రభుత్వం తరఫున, అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఆరు వేల పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు, అంటే మెగా డిఎస్సి అంటే మనకి అక్కడ ఉన్న వాళ్ళ కొంతమందికి అర్థం కాదు. ఎందుకంటే ఆ మెగా డిఎస్సి అంటే ఉపాధ్యాయులు మన పిల్లలకి ఏదైతే మన బిఆర్జీ స్కూల్ కానీ అలాంటి స్కూళ్ళల్లోకి ఉపాధ్యాయులు తరుగు ఉంటే వాళ్ళందరినీ కూడా ఫిలప్ చేసేటువంటి మెగా డిఎస్సి అంటారు దాన్ని. ఐదు వేల ఐదు కూడా పదహారు వేల పోస్టులు పూర్తి చేసినటువంటి ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. అలాగే మరి ఒకప్పుడు వెయ్యి రూపాయలు రెండు వందలు ఉండేది పెన్షన్. చంద్రబాబు నాయుడు గారి టైంలో దాన్ని ఏకదాటిగా వెయ్యి రూపాయలు చేశారు. తర్వాత ఆయన దగ్గర నాలుగు ఎలక్షన్ రాబోయే టయానికి రెండు వేలు చేశారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆయన హామీ ఇచ్చారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు నేను రాగానే మూడు వేలు చేస్తానన్నారు. చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. కానీ మన ప్రభుత్వం రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోకి వచ్చారు. కానీ ఆయన ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళు టైం తీసుకున్నారు. ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళు టైం తీసుకున్నారు. అది కూడా ఎలక్షన్ లాస్ట్ లో ఒక ఒక మూడు వేలు తీసుకొచ్చారు. బాబు గారు చెప్పారు మూడు నెలల ముందే, నేను గనక మా కూటమి ప్రభుత్వం వస్తే ఏకదమ్మున మేము నాలుగు వేలు చేస్తామని చెప్పేసి మూడు నెలల క్రితం ఎలక్షన్ టైంలో చెప్పారు. మన కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన వెంటనే చెప్పిన రోజు నుండి ఏదైతే మూడు నెలలకు మూడు వేలు, తర్వాత వెయ్యి రూపాయలు, ఏకదమ్మున నాలుగు వేల రూపాయలు పెంచి అంతకుముందు మూడు వేలు నాలుగు వేలు ఏడు వేలు కూడా కలిపి మనం ఇంటింటికి తిరిగి ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత కూడా మన ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి దక్కిందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే కొన్ని కొన్ని పథకాలు కూడా అన్నాయని కూడా చెప్తారు.